నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చిన్న పిల్లల్లో రక్త విరోచనాలు అసలు ఎందుకు అవుతుంటాయి? దానికి కారణాలు ఏంటంటారు?
రక్త విరోచనాలు ఒకటి ఇన్ఫెక్టివ్ కాజెస్ ఎక్కువగా ఉంటాయండి. ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేవి ఒకటి ఉంటాయి.
హ్మ్.
Non Infective causes infection లేకుండా కూడా రక్త విరోచనాలు కొంతమంది పిల్లల్లో వస్తుంటాయి.
okay. హ్మ్.
ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేవి ఏంటంటే జనరల్‌గా బయట ఫుడ్ తీసుకోవడం గానీ, కాచి చల్లార్చిన నీళ్ళు కాకుండా మామూలు వాటర్ తాగేయడం గానీ, కల్తీ అయిన వాటర్ తాగడం గానీ, లేకపోతే బయట ఫ్రూట్ జ్యూసెస్ చెరుకు రసం తాగుతూ ఉంటారు చాలామంది.
హ్మ్. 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 అవును.
వాడి ఇష్టం వచ్చిన వాటర్ ఇవ్వడం గానీ దాంట్లో, లేకపోతే పానీపూరి గానీ ఇట్లాంటివి బయట ఫుడ్ తినడము, వీటి బర్గర్స్ ఒకటి ఇట్లాంటివి కొంచెం ఎప్పుడో ప్రిజర్వ్ చేసింది ఎప్పుడో వాడు వేడి చేసి ఇచ్చేస్తుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి తిన్నప్పుడు జనరల్‌గా మనము రక్త విరోచనాలు అన్నవి చూస్తాము. మరీ చిన్న పిల్లల్లో చెప్పులు నోట్లో పెట్టుకుంటే చాలా ఎ- ఎక్కువ శాతం ఆ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓకే.
రక్త విరోచనాలు కాజ్ చేసే ఇన్ఫెక్షన్స్ అవి.
హుహు. వాటి లక్షణాలు ఎలా ఉంటాయంటారు?
కడుపు నొప్పి అండి. సివియర్ కడుపు నొప్పి ఉంటుంది.
హ్మ్.
మ్యూకస్ వచ్చేస్తుంది బయటికి మోషన్‌లో. రక్తం వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే కొంచెం లైట్‌గా బ్లీడ్ అవుతూ ఉంటుంది.
ఆ! హ్మ్.
మ్యూకస్ వస్తుంది బాగా. చెడు వాసన వస్తూ ఉంటుంది.
హ్మ్. హుహు.
వాడికి ఫీవర్ వచ్చేస్తుంది జనరల్‌గా దీంతో పాటు. కడుపు నొప్పి బాగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మోషన్ వెళ్ళే ముందు బాగా ఏడుస్తాడు కడుపు నొప్పి అనేసి. ఆ మోషన్ వెళ్ళినప్పుడు ఆ రక్త విరోచనాలు మనకు కనపడతాయి జనరల్‌గా.
హ్మ్.
ఇది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే రక్త విరోచనాలు.
హ్మ్. ఓకే. ఇప్పుడు దానికి treatment ఎలా ఉంటది? మనం ఇంట్లో ఏదైనా ఆహ్, చిట్కాలు ఫాలో అయ్యి దాన్ని క్యూర్ చేసుకోవచ్చా?
హ్మ్. హ్మ్.
లేదంటే డాక్టర్‌ని కంపల్సరీ ఆహ్, కాంటాక్ట్ అవ్వాల్సుంటదా?
ఫస్ట్ ఓఆర్ఎస్ ఇవ్వాలండి పిల్లల్లో.
ఓకే.
ఓఆర్ఎస్ తాగిపిస్తాము.
హ్మ్.
అన్నం మెత్తగా చేసి పెట్టుకుంటూ ఉండాలి.
హ్మ్.
వన్ డే చూడొచ్చు రెస్పాన్స్ వస్తుందా లేదా అనేది.
హ్మ్.
One డేలో కానీ తగ్గట్లేదు అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
okay. హ్మ్.
జనరల్‌గా ఇవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, బ్లడ్తో వచ్చేవి. సో యాంటీబయాటిక్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది వీటికి.
ఓకే.
యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు మెల్లిగా ఫస్ట్ ఆర్ సెకండ్ డేకి రెస్పాన్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతవరకు మటుకు మనం ఓఆర్ఎస్ బాగా ఇవ్వడము, వాటి ఫుడ్ ఇంటేక్ సరిగ్గా తీసుకోవడము.
హ్మ్.
అంటే మనం ఈ రైస్ ఎక్కువ పెట్టుకో రైస్ వాటర్ కానీ రైస్ ఎక్కువ పెట్టుకోవడం చేసుకోవాలి మెత్తగా చేసి.
ఓకే. అంటే రైసే ఎందుకు సార్? దాంట్లో పర్టిక్యులర్
రైస్లో మనకి కార్బోహైడ్రేట్ ఉంటుందండి, ఈజీగా డైజెస్టబుల్ రైస్ అన్నది.
ఓకే.
మిగతా వాటితో పోలిస్తే మనం తినేది వైట్ రైస్ కాబట్టి చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది వాళ్ళకి ఆ పిల్లలు కూడా ఈజీగా మనం పలచగా చేసిస్తే తాగేస్తారు, తినడానికి ఇష్టపడరు ఆ టైంలో.
హ్మ్.
సో మనం జ్యూస్ లాగా చేసి ఇచ్చేసాడమే, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి.
హ్మ్.
సో వాడికి ఎనర్జీ మెయింటైన్ అవుతుంటుంది తగ్గే వరకు, నీరస పడిపోకుండా.
ఆ! హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ ఆహ్, రక్త విరోచనాలు అనేది ఓన్లీ ఇన్ఫెక్షన్స్ వల్లనే వస్తూ ఉంటదా? ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఇన్ఫెక్షన్స్ వల్లనే వస్తూ ఉంటదంటారా?
Infections one of the causes అండి.
హ్మ్.
ಮತ್ತೆ మిగతా కాజెస్ ఏంటంటే పైల్స్ ఒకటి, చిన్నపిల్లల్లో కూడా పైల్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
పైల్స్ ఒకటి, తర్వాత non infective causes inflammatory bowel disease అంటాము, అల్సరేటివ్ కొలైటిస్ కానీ క్రోన్స్ డిసీజ్ కానీ, వీటిల్లో కూడా రిపీటెడ్ బ్లడ్ తోటి మోషన్స్ రావడము అవి అప్పుడప్పుడు సడన్గా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
సో వాటిలో మనం గమనిస్తూ ఉంటాము.
Okay. Okay sir. Thank you so much.